అందరికీ శుభోదయం. తెలుగు vikasam ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము తెలుగు ఆధునికీకరణకు బాషాభివృద్ధికి జరిగిన ప్రయత్నాలు ఏంటో తెలుసుకుందాం. అన్నే ప్రసార మాధ్యమాల పాత్ర ఎంత ఉందో కూడా తెలుసుకుందాం. దీన్ని కనుక మీరు పూర్తిగా వింటే మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తెలుగు భాషను నవీకరించే ప్రయత్నాలు వ్యక్తిగతంగా కానీ, సంస్థాపరంగా కానీ, ఇంకా ప్రభుత్వపరంగా కానీ జరుగుతూ ఉండటం అనేది ఉన్నది. ఇక్కడ తెలుగు భాషలో నూతన శాస్త్ర విషయాలను వ్యాస రూపంలో నూతన శాస్త్ర విషయాలను వ్యాస రూపంలో కానీ, పుస్తక రూపంలో కానీ, ఇంకా ఉపన్యాస రూపంలో కానీ అందించినటువంటి వ్యక్తులు చాలామంది మనకి ఉన్నారు. అసలు ఈ ప్రయత్నం ఎవరితో ప్రారంభమైంది అంటే ఈ కందుకూరి వీరేశలింగం గారితో మొదలైంది. ఆ తర్వాత దానిని అభివృద్ధి చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి కొమర్రాజు లక్ష్మణరావు గారు. ఈ కొమర్రాజు లక్ష్మణరావు గారు మొదలైనటువంటి ప్రముఖులు దీ ఈయనని అనుసరిస్తూ దానికి అభివృద్ధి కావటానికి సహాయపడినటువంటి వ్యక్తులు అని. తర్వాత వ్యవహారిక భాషోద్యమము అనేటటువంటిది పంతొమ్మిది వందల పదిలో ప్రారంభమైంది అని చెప్పవచ్చు. ఇక్కడ నూతన బోధన అనేటటువంటిది పద్ధతిని, నూతన బోధనా పద్ధతిని వివరించటానికి ఉపాధ్యాయులందరినీ ఒకచోట సమావేశపరిచారు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అది ఎక్కడ అంటే విశాఖ. విశాఖలో గిడుగు రామ్మూర్తి గారు ఈ నూతన విద్యా విధానంలో బోధించడం అనేది జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉపాధ్యాయులందరినీ ఒకచోట సమావేశపరిచి వారందరినీ కూడా వ్యవహారిక రచనను ప్రోత్సహించండి, వ్యవహారిక రచనను ప్రోత్సహించండి, దానిలోనే విద్యాబోధన కొనసాగించండి, పాఠ్యగ్రంథాలు కూడా వ్యవహారిక భాషలోనే ఉండాలి అని ఆయన ఈ ఉపాధ్యాయులందరినీ అభ్యర్థించటం జరిగింది. ఈ గిడుగు గారు ప్రవేశపెట్టినటువంటి అభ్యర్థనని గురజాడ గారు కూడా సమర్థించారు. గురజాడ అప్పారావు గారు సమర్థిస్తూ గ్రామ్య శబ్ద విచారణ గ్రామ్య శబ్ద విచారణ ఇంకా గిడుగు వారు ప్రవేశపెట్టినటువంటి వాడుక భాష గ్రామ్యము, గ్రామ్యము అనే ఈ రెండు వ్యాసాలను ఆయన రాస్తూ ఈ వ్యవహారిక భాష యొక్క ప్రయోజనం ఎంతుందో వాటి ద్వారా తెలియచేయటం అనేది జరిగింది. ఈ గిడుగువారి వ్యవహార వ్యవహారిక వాదంలో ప్రధానంగా చెప్పుకోదగినటువంటిది ఉపాధ్యాయులందరినీ సేకరించి ఆయన వ్యవ వ్యవహారిక భాషలోనే విద్యా విధానం జరగాలి అని ఆయన వాళ్ళని అభ్యర్థించటం జరిగింది కదా. దానికి ప్రధానంగా ఆయన పేర్కొన్నటువంటి అంశాల్ని తెలుసుకుందాం. మొదటిదిగా సామూహిక విద్యా సౌకర్యాలకు కావ్య భాష చాలదు. సామూహిక విద్యా సౌకర్యాలకు కావ్య భాష అనేది సరిపోదు. అలాగే రెండవది, శాస్త్ర గ్రంథాలను కానీ వచన రచనలను కానీ శిష్ట వ్యవహారిక భాషలో రాయటం అనేది మన సంప్రదాయం ఒకటి ఉంది. దాన్ని మనం పరిహరించరాదు, అంటే వదిలిపెట్టకూడదు. శాస్త్ర గ్రంథాలు వచన రచనలు అనేటటువంటిది ఏంటి, వ్యవహారిక భాషలో రాస్తూ ఉన్నారు. అటువంటి సంప్రదాయం మనకి ఈ కాలంలో రావటం అనేది జరిగింది. దాన్ని మనం వదిలిపెట్టకూడదు. మూడవది వచ్చేసరికి ఆధునిక విద్యాబోధనా పద్ధతికి శిష్ట వ్యవహారిక భాషే తగినది. ఈ ఆధునిక కాలంలో విద్యాబోధన చేయటం అనేటటువంటిది వ్యవహారిక భాషలోనే జరగాలి, అదే సరైనటువంటిది. ఇక నాలుగవది గ్రాంధిక భాష. ఈ గ్రాంధిక భాష అనేటటువంటిది పండితులకే రాదు, దాన్ని అభ్యసించటం కష్టం. పండితులకి వచ్చినా కూడా పూర్తిగా తెలియదు, దాన్ని చదువుకోవటం అనేది కూడా కష్టసాధ్యం అవుతుంది. అటువంటి గ్రాంధిక భాషను విద్యార్థులకు భాషా జ్ఞాన విద్యా విధానంలో ప్రవేశపెడితే వాళ్ళకి చాలా కష్టం కదా. పండితులకే అర్థం కానటువంటిది విద్యార్థులు ఏం అర్థం చేసుకుంటారు? కాబట్టి విద్యార్థులకు ఆ అటువంటి గ్రాంధిక భాషా జ్ఞానము అనేటటువంటిది అవసరం లేదు అని గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఈ నాలుగిటిని గురించి ఎక్కువగా వాదించటం అనేది, చెప్పటం అనేది జరిగింది. వ్యవహారిక భాషను సమర్థిస్తూ వెంకటాచలమయ్య గారు విధిలేక వైద్యుడు అనేటటువంటి పుస్తకాన్ని రచించటం జరిగింది. అదే గ్రాంధికవాదాన్ని తీవ్రంగా నిరసిస్తూ శ్రీనివాసయ్యం గారు life or death a plea for vernaculars అనేటటువంటి కరపత్రాన్ని ఆయన ప్రసరించటం జరిగింది, ప్రచురించటం జరిగింది. Life or death a play of plea of vernaculars అనేటటువంటి కరపత్రము. తర్వాత తాతా సుబ్బయ్య శాస్త్రి గారు ఆంధ్ర భాషా సంస్కరణ అనేటటువంటి వ్యాసంలో మన పూర్వులు శిష్ట ప్రయోగం అనుగుణంగా ఆయా కాలానుగుణంగా వ్యాకరణ సంస్కరణం వ్యాకరణ సంస్కరణ చేసేవాళ్ళు, అంటే వ్యాకరణాన్ని మార్చుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పటి శిష్ట వ్యవహారిక భాషలో తెలుగు వ్యాకరణాన్ని సంస్కరించాలి. ఆ కాలంలోనే కాలానుగుణంగా వ్యాకరణాన్ని మార్చుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనం ఆ వ్యాకరణాన్ని మార్చుకుంటూ రావాలి. అన్యదేశీయ పదాలు స్వీకరించకపోతే, తీసుకోకపోతే వ్యవహారానికి, వ్యవహారిక భాషకు హాని జరుగుతుంది అని అక్షర సమామ్నాయంలో అర్ధానుస్వార అర్ధానుస్వార కానీ ఇంకా శకట రేఫలను తొలగించాలి, ఈ శకట రేఫలను ఈ రెండిటిని కూడా తొలగించాలి అని శాస్త్ర నిదర్శనాల్ని ఉదహరిస్తూ వ్యవహారికవాదాన్ని ఈ తాతయ్య తాతా సుబ్బయ్య శాస్త్రి గారు చెప్పడం అనేది జరిగింది, సమర్థిస్తూ చెప్పడం అనేది జరిగింది. వ్యవహారిక భాషలోనే మనకి ఈ విద్యాబోధన ఎందుకు జరగాలి, గ్రంథాలు ఎందుకు రచించాలి అనేటటువంటి విషయాన్ని ఈయన తెలియచేస్తూ చెప్పారు. మద్రాసు రాజధాని కళాశాలలో ఆంధ్ర భాషాభివృద్ధిని సమాజం వారి ఏం చేశారు? బుర్రా శేషగిరిరావు గారి చేత ఆంధ్ర ఆంగ్ల భాషల్లో వ్యవహారిక భాషా ప్రయోజనాల మీద ఉపన్యాసాల్ని ఇప్పించడం అనేది జరిగింది. ఎవరి చేత? బుర్రా శేషగిరిరావు గారి చేత. ఆంధ్ర భాషాభివృద్ధిని సమాజంలో సమాజం వాళ్ళు ఈయన్ని తీసుకువెళ్ళి ఆంధ్ర ఆంగ్ల భాషల మీద దాని మీదన కానీ వ్యవహారిక భాష యొక్క ప్రయోజనాలను గురించి ఆయన ఉపన్యాసాల్ని ఇప్పించడం జరిగింది. తర్వాత గిడుగువారు తెలుగు పత్రిక స్థాపించి వ్యవహారిక ఉద్యమాన్ని కొనసాగించారు. గిడుగు వారు తెలుగు పత్రికను ఒకదాన్ని స్థాపించి వ్యవహారిక ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. గ్రాంధికవాదానికి మూల విరాట్టుగా ఉన్నటువంటి ఆయన కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఈయన వ్యవహారికవాదాన్ని అంగీకరించి వర్తమాన వ్యవహారిక ఆంధ్ర భాష ప్రవర్తక సమాజము అనేటటువంటి దాన్ని స్థాపించి దానికి అధ్యక్షులుగా ఈయన మారటం అనేది జరిగింది. అధ్యక్షులయ్యారు. పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి గారు సూత్రధారులుగా ఉండి అభినవాంధ్ర కవి పండిత సభ అనేటటువంటి వ్యవహారికానికి బోధనా భాషగా స్వీకరించాలి అని తీర్మానించటం జరిగింది. ఇక్కడ ఈయన చెప్పినటువంటిది అభినవాంధ్ర కవి పండిత సభలో ఈయన ప్రసంగించింది ఏంటి? వ్యవహారికానికి బోధనా భాషగా స్వీకరించాలి, వ్యవహారిక భాషను బోధనా భాషగా మనం తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. వ్యవహారానికి అనుకూలంగా ఉన్న వారందరూ ఏం చేశారు? నవ్య సాహిత్య పరిషత్తులో సభ్యులుగా చేరటం అనేది జరిగింది. ఈ వ్యవహారిక భాషకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నవ్య సాహిత్య పరిషత్తులో సభ్యులుగా చేరారు. పరిషత్తు వారు ప్రతిభ అనేటటువంటి పత్రికని స్థాపించి వ్యవహారిక భాషను సమర్థిస్తూ వ్యవహారిక భాషలో వ్యాసాలు రాయటం అనేది జరిగింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అవతరణ వల్ల తెలుగు నేర్చుకోవాల్సిన వారు రెండు రకాలుగా మారటం జరిగింది. అందులో తెలుగు మాతృభాషగా కలవాళ్ళు ఒక రకమైతే, ఆంధ్రేతరులు, ఆంధ్రులు తెలుగు కానటువంటి వాళ్ళు మరో రకంగా ఉన్నారు. ఈ ఆంధ్రేతరులు అనేటటువంటి వాళ్ళు తెలుగు నేర్చుకోవటం నిత్య వ్యవహారికంలో ఇబ్బంది లేకుండా జరుపుకోవటానికే కాబట్టి వాళ్ళ కోసం వా రాసినటువంటి పాఠ్యగ్రంథాల్లో వ్యవహారికమే ఉండాలి. ఈ ఆంధ్రేతరులు ఏమవుతున్నారు? వాళ్ళకి తెలుగు రాదు, వ్యవహారిక భాషలో వాళ్ళు ఎలాగో మాట్లాడేస్తూ ఉన్నారు, నేర్చుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. వాళ్ళ కోసము ఈ గ్రంథాలన్నీ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వ్యవహారిక భాష వాళ్ళకి కొద్దిగా వస్తుంది కాబట్టి ఆ వ్యవహారిక భాషలోనే ఈ పాఠ్య గ్రంథాలన్నీ ఉండాలి అని చెప్పినటువంటి ఆయన బిహెచ్ కృష్ణమూర్తి గారు. ఈ కృష్ణమూర్తి గారు ఈ దీన్ని వాదించి ఈ వాదాన్ని అంటే ఆంధ్రేతరుల కోసం వ్యవహారిక భాషలో గ్రంథాలు రచించాలి, రాయాలి, పాఠ్య గ్రంథాలు ఉండాలి అని ఈ కృష్ణమూర్తి గారు వాదించి గ్రాంధికంలో ఉన్న పుస్తకం తన చేతి మీదుగా అచ్చు వేయటం అనేది జరగదు. ఆ అచ్చు వేయటం అని ఆయన అభ్యంతరాన్ని వెలిబుచ్చటం జరిగింది. అంటే గ్రాంధిక భాషలో ఉన్నటువంటి గ్రంథాలని నేను ముద్రించను అని ఈ బిహెచ్ కృష్ణమూర్తి గారు చెప్పటం అనేది జరిగింది. ప్రభుత్వం వాళ్ళు ఈ విషయంలో ఏకాభిప్రాయాన్ని సాధించటానికి ఈ పింగళి లక్ష్మీకాంతం గారు పింగళి లక్ష్మీకాంతం గారి అధ్యక్షతతో ఒక సభని ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసి మొదట భాషగా తెలుగునే నేర్చుకోవాలి, వాళ్లకు తెలుగు వాచకాలు సరళ గ్రాంధికంలో, ఎలాగా సరళ గ్రాంధికంలో, పూర్తి గ్రాంధికం కాదు, సరళమైనటువంటి గ్రాంధిక భాషలో ఉండాలి అని చెప్పారు. ప్రథమ భాష, ఇక్కడ ప్రథమ భాష ద్వితీయ భాష అని తెలుగుని రెండు రకాలుగా విభజించటం జరిగింది. తెలుగు మాతృభాషగా కలగ కలిగినటువంటి వాళ్ళకి ప్రథమ భాష అని, ఆంధ్రేతరులు వాళ్ళకి ద్వితీయ భాష అని పేర్కొనటం జరిగింది. వాళ్ళ కోసం సరళ భాష అని. ఇక్కడ మాతృభాషగా కలవాళ్లకు కూడా ఈ గ్రాంధికం అనేది ఎలా ఉండాలి? సరళ గ్రాంధికంలో ఉండాలి అని నిర్ణయించారు. తర్వాత వ్యవహారికమై ఉండాలి అని ద్వితీయ భాషగా తెలుగు నేర్చుకునేటటువంటి వాళ్ళకి, ఆంధ్రేతరులకి ఈ వ్యవహార పూర్తిగా వ్యవహారిక భాషలోనే పాఠ్యగ్రంథాలు ఉండాలి అని నిర్ణయించటం జరిగింది. ఈ ప్రభుత్వం వారు ఈ నిర్ణయాన్ని ఆమోదించారు. ప్రభుత్వం వాళ్ళు ఈ ఈయన చెప్పినటువంటి పింగళి లక్ష్మీకాంతం గారు చెప్పినటువంటి నిర్ణయాన్ని ఆమోదించటం జరిగింది. ఆయా శైలిలోనే శైలీ భేదాలకు అనుగుణంగా రచనలు కొనసాగించటం జరిగింది. తెలుగు రాజభాష చేయదలిచినటువంటి ప్రభుత్వానికి ఈ నిర్ణయం చాలా అవసరమైంది. తెలుగుని రాజభాషగా చేయాలి అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సమస్యలు లేవనెత్తినప్పుడు దాన్ని అంగీకరించటం అనేది ప్రభుత్వానికి తప్పనిసరి అయి అవటం అనేది జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తెలుగు అకాడమీ అనే సంస్థని ప్రభుత్వం వాళ్ళు స్థాపించటం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తెలుగు అకాడమీ సంస్థని ప్రారంభించారు ప్రభుత్వం వాళ్ళు. పాఠ్యపుస్తక రచనలో వ్యవహారిక భాషను, ఈ పాఠ్యపుస్తక రచనలో వ్యవహారిక భాషను వాడేటట్లు చూసేటటువంటి బాధ్యత ఈ తెలుగు అకాడమీ సంస్థకి అప్పగించటం జరిగింది. కేవలం పాఠ్యపుస్తకాల రచనయే కాకుండా వివిధ జిల్లాలలో ఉన్నటువంటి మాండలిక పదసేకరణ, మాండలిక పదాలను కూడా సేకరించండి అని చెప్పి వివిధ విజ్ఞాన శాస్త్రాల్లో ఉపయోగించే పరిభాషా పదకోశము అనేటటువంటి అధికార భాషగా తెలుగు అమలులోకి చేయటానికి తగినటువంటి అధికారులకు శిక్షణనివ్వటం. ఈ మాండలిక పదాలని సేకరించేసి ఆ మాండలిక పదాలకి అనుగుణంగా ఈ అనేక మాండలిక పదాలు వస్తాయి కదా, వాటి జ్ఞానాన్ని అనుసరిస్తూ పరిభాషా పద పదకోశము ఒక డిక్షనరీ లాగా తయారు చేయటం అనేది జరగాలి అని అటువంటి దానికి ఈ అధికారులకి శిక్షణనివ్వటం అనేది జరిగింది. ఆ శిక్షణనిస్తూ అనువాద విధానాలపై అప్పుడప్పుడు వాళ్ళకి ఏం చేశారు, సెమినార్లు కానీ కాన్ఫరెన్సులు కానీ జరిపి వాటిని గురించి తెలుగు ఆధునికీకరణకు ఎటువంటి సహాయం ఉండాలి, ఎలా మనం చెయ్యాలి అనేటటువంటిది వాళ్ళకి చెప్పటం అనేది జరిగింది. ఆ తర్వాత వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు పిహెచ్డి పట్టాని రాసే పరిశోధనా వ్యాసాల్లో కూడా పిహెచ్డి ఇక్కడ పిహెచ్డి పట్టాన్ని స్వీకరించేటప్పుడు అక్కడ రాసేటటువంటి వ్యాసాలలో కూడా వ్యవహారిక భాషే ఉండాలి అని వాళ్ళు అంగీకరించటం అనేది జరిగింది. ఇక్కడ దినపత్రికలు, ఆకాశవాణి, దూరదర్శిని మొదలగు జనతా ప్రసారాల్లో ఆధునికీకరణ చెందినటువంటి వ్యవహారిక భాషే ఇక్కడ వాడటం అనేది జరుగుతోంది. విజ్ఞాన సర్వస్వాలు రచించటం అనేటటువంటిది ఆధునికీకరణ విషయంలో జరిగినటువంటి ప్రయత్నాల్లో ఒకటి. విజ్ఞానాన్ని అంతా భాషలో అందించటం ప్రయత్నించే భాగంలో పదాలు, ప్రయోగాలు ఏర్పరిచే అవకాశం ఏర్పడుతోంది. ఇక్కడ కొమర్రాజు లక్ష్మణరావు గారు తెలుగు భాషా సమితిని స్థాపించారు. స్థాపించి విజ్ఞాన సర్వస్వాల రచనకు ఆయన పూనుకోవటం అనేది జరిగింది. నేడు తెలుగు విశ్వవిద్యాలయాలు అనేటటువంటి సెల్ తెలుగు విశ్వవిద్యాలయం వారు ఈ తెలుగు భాషా సమితిని అంతర్లీనంగా అంటే తమలో చేసుకుని, తమ రచనల్లో తమలో ఒక భాగంగా చేసుకుని విజ్ఞాన సర్వస్వ శాఖ అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేసి కృషిని ఆ ఆ కొమర్రాజు లక్ష్మణరావు గారు చేస్తున్నటువంటి కృషిని వీళ్ళు కొనసాగించటం అనేది జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరు నాటికి ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు అనేటటువంటి ఒకదాన్ని స్థాపన చేసి తెలుగులో విద్యాబోధనకు, ప్రచురణకు ఉద్దేశించటం అనేది జరిగింది. చట్టంలో చెప్పింది ఒకటైతే చేసింది మరొకటి అయింది. అక్కడ ఏంటి, అన్ని వ్యవహారిక భాషలో ఉన్నటువంటి గ్రంథాలని అన్నిటినీ కూడా ముద్రించాలి అనేటటువంటి ఒక చట్టం వచ్చింది. కానీ ఇక్కడ చట్టంలో ఒకటి చెప్తే వీళ్ళు ఇంకొక దాన్ని చేయటం అనేది జరిగింది అని. ఇక్కడ కాశీపట్నం కొండయ్య గారు, కాశీపట్నం కొండయ్య, ఈ కాశీపట్నం కొండయ్య గారు విశ్వరూపం త్రికోణమితి వంటి ఒకటి రెండు గ్రంథాల్ని మాత్రమే విశ్వవిద్యాలయం వాళ్ళు ప్రచురించారు, అచ్చువేయటం అనేది జరిగింది. ఈ విశ్వవిద్యాలయం వాళ్ళు ఏం చేయాలి, అన్నిటినీ ప్రచురించాలి కదా, అన్నిటినీ అచ్చువేయాలి. కానీ ఈయన చాలా గ్రంథాల్ని రచించారు. వాటిలో విశ్వరూపం త్రికోణమితి అనేటటువంటి ఒక రెండు గ్రంథాల్ని మాత్రమే వాళ్ళు ముద్రించటం అనేది జరిగింది. ఈ ఆయన రచించినటువంటి రచనల్లో ప్రజాదరణ పొందినటువంటి గ్రంథాలు చాలా ఉన్నాయి.
ఆ వాటిని మామూలు సామాన్యమైనటువంటి వ్యక్తులు ప్రచురించటం అనేటటువంటిది జరిగింది అని. ఇక్కడ విశ్వవిద్యాలయం వాళ్ళు రెండింటినే ప్రచురిస్తే ఈయన రచించినటువంటి మరెన్నో రచనలు సామాన్య ప్రజలకి నచ్చి వాళ్ళు ముద్రించటం అనేది జరిగింది. గోడేటి జోగిరాజు పంతులు గారు వ్యవసాయ శాస్త్రంలో చేసినంత కృషి ఇంకెవ్వరూ చేయలేదు. ఈ గోడేటి జోగిరాజు గారు వ్యవసాయ శాఖలో చాలా కృషి చేశారు. ఆయన చేసినటువంటి కృషి ఇంకెవరూ చేయలేదు అని. ఆయన అన్నదాత వంటి పత్రికల్ని మాత్రమే ప్రచురణ రంగంలోకి నిలదొక్కు నిలదొక్కుకోవటం అనేది జరిగింది. తర్వాత ప్రసార భూపాలుడు, కాశీనాథుని నాగేశ్వరరావు వంటి వ్యక్తులు ప్రచురించినటువంటి విజ్ఞాన సర్వస్వాలు అనేటటువంటిది దిగవల్లి వెంకటశివరావు గారు, తర్వాత అయ్యదేవర కాళేశ్వరరావు వంటి వాళ్ళు ప్రచురించినటువంటి పారిభాషిక పదకోశాలు, వీళ్ళు పారిభాషిక పదకోశాలు. వేమూరి విశ్వనాథ శర్మ, తర్వాత రంగచార్యర్ వంటి వ్యక్తులు ప్రచురించినటువంటి శాస్త్ర గ్రంథాలు, శాస్త్రానికి సంబంధించినటువంటి గ్రంథాలు అనేటటువంటివి వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం తెలుగును పరిపాలనా భాషగా అభివృద్ధి చేసేటటువంటి నిమిత్తంగా అధికార భాష సంఘం అధికార భాషా సంఘాన్ని నియమించింది.
అమ్మో, నీ పేరు పేరు నీ కుట్టమైన పేరు పేరు కాదు.
ఇది ఆయా ప్రభుత్వ శాఖల్లో ఉత్తర ప్రత్యుత్తరాలను నిర్వహించడానికి కావలసినటువంటి పరిభాషను, నకళ్లను తీయటానికి కావలసిన టైప్ రైటర్లను, టైప్ మిషన్లను సమకూర్చడానికి ఈ సంఘం వారు ఎంతో కృషి చేయటం అనేది జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయశాఖ న్యాయశాఖలో చట్టాలను అనువదించడానికి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. అనువాద విధానాల మీద అనువాద విధానాల మీద కృషి చేసి భాషా ఆధునికీకరణకు భాషాభివృద్ధి దశలో గొప్ప ప్రయత్నం అనేది చేశారు అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు ఈ ఎన్టీఆర్ రామారావు ఎన్టీ రామారావు గారు తెలుగు భాషా సాహిత్యాభివృద్ధికి, తెలుగు చరిత్రకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేక విశ్వవిద్యాలయాన్ని యుజిసి గ్రాంట్ల సహాయంతో ఈయన స్థాపించడం అనేది జరిగింది. ఈ విశ్వవిద్యాలయానికి మొట్టమొదటగా ఆచార్య దోణప్ప దోణప్పని కులపతిగా ఆయన వ్యవహరించటం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో తెలుగు భాషా విభాగంలో ఆధునికీకరణకు ఒక ప్రత్యేక ఉపవిభాగం ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఈ విభాగం వాళ్ళు తెలుగు దినపత్రికల్లోనూ కానీ, నవల్లో కానీ, కథానికల్లో, వచన రచనలో మొదలైన ఎన్నో సాహితీ విషయాల్లో కనిపించేటటువంటి ఆధునికీకరణ భాషను ప్రత్యేకంగా పరిశోధించి ఆ పదాలని కలిపి ఒక నిఘంటువుని తయారు చేశారు. నిఘంటువుని తయారు చేయటం జరిగింది. విశ్వవిద్యాలయం వారు పరిశోధక విద్యార్థులకు భాషా ఆధునికీకరణపై పరిశోధన చేయటానికి ఈ నిఘంటువు అనేటటువంటిది ఎంతగానో ఉపయోగపడింది అని చెప్పచ్చు. ఈనాడు జర్నలిజం స్కూళ్ళ వాళ్ళు ప్రత్యేకంగా భాష ఆధునికీకరణపై సా ఎడిటర్లు కానీ ప్రత్యేక శిక్షణనిస్తూ ఉన్నారు. వీరు ప్రచురించినటువంటి పదకోశం ఆధునికీకరణ విషయంలో ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి ఇవి ఉన్నాయి, చెప్పుకోవాల్సి వస్తుంది, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. వృత్తి పదకోశాల వల్ల భాషాభివృద్ధి జరుగుతోంది. వృత్తులు అక్కడ కుమ్మరి, కమ్మరి, బెస్త, వడ్రంగి, ఇలా చేనేత, ఇలా వృత్తులు ఉన్నాయి కదా, వీటి మీద కూడా కొన్ని పదాలని సేకరించడం అనేది జరిగింది. ఈ ఆధునికీకరణలో చేసినటువంటిది ప్రయోగం చేసినటువంటి ప్రయోగం చాలా తక్కువ అయినా కూడా చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. చేసింది తక్కువ, ఇంకా చేయాల్సింది కూడా చాలా ఉంది. ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.